నిజంగా ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు బ్రో, ఏదో ఒకటి రమ్మంటున్నారు, కత్తి అంటున్నారు, ఏంది ఫస్ట్ నైట్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మొత్తం కూడా నాకు నిజంగా అసలు ఏంది ఇట్లా అయిపోతుంది ఏంది ఉండే కొద్దిగా. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఒక మంచి రీల్, ఒక బ్యూటిఫుల్ రీల్ వచ్చేది. చూడంగానే అరే అమ్మ చూడు అసలు ఎంత బాగుంది, ఇట్లా చేయాలని చెప్పేసి అనుకుని. ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు బ్రో, ఏదో ఒకటి ఇంకా one by one one by one.
హ్మ్.
అసలు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేద్దామంటే భయం వేస్తుంది నాకు.
హ్మ్.
నిజంగా దయచేసి అందరికి ఒకటే చెప్తున్నా, అప్డేట్ అవ్వండి కానీ మరీ ఇట్లా చంపటాలు ఇట్లా మాత్రం చెయ్యొద్దు. ఏంది
అంటే 9 నెలలు మోసి ఆమె కని ఆ పెయిన్ అనేది ఆమెకు తెలుసు.
చాలా చాలా బ్రో నిజంగా ఒకప్పుడు మగపిల్లగాల్ని కనాలనుకునేవాళ్ళు, ఆడపిల్లలు వద్దు అనుకునేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్ వల్ల ఆడపిల్లలు కావాలనుకున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు నిజంగా ఈ వర్షన్లో ఈ 2024 ఈ ఉన్న 1 ఇయర్లో ఆడపిల్లలు నిజం బ్రో ఎంత దిగజారిపోతున్నారంటే, ఎంత దారుణాలు చేస్తున్నారంటే ఆడపిల్లలు అసలు నిజం బ్రో, ఆడపిల్లలు అసలు నమ్మొద్దు బ్రో, నమ్మొద్దు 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 బ్రో.
హ్మ్. హ్మ్.
ఆడపిల్లలు మాత్రం దయచేసి ఎవరు నమ్మొద్దు. ఏంది ఇట్లాంటివి ముందు ముందు ఆడపిల్లలే ఎక్కువ చేస్తున్నారు బ్రో.